ఈరోజైతే మనం కొత్తూరుకి Koramaకి మధ్యన ఉన్న వంతెనైతే చూస్తున్నాం. చూడండి, ఈ యొక్క వంతెన పై నుండి శ్రీకాకుళం నుండి బత్తిలి వెళ్ళే ప్రతి ఒక్క వెహికల్, బైక్ నుండి బస్సు, లారీ, ఆటో, ప్రతి ఒక్క వెహికల్ కూడా ఈ యొక్క వంతెన పై నుండి వెళ్తాయి. ఇది బత్తిలి వెళ్ళడానికి ఒకే ఒక్క మార్గం. ఈ మార్గం గుండా ప్రతి ఒక్క వెహికల్ అయితే వెళ్తుంది. దీనిపైన పెద్ద డ్యామేజ్ అయితే ఉంది. అదేంటో చూపిస్తాను రండి. ఈ వంతెన పైన అయితే చూడండి, పూర్తిగా కింద కుంగిపోయి ఉంది. దీనివల్ల దీనిపైన ప్రయాణించే ప్రతి ఒక్క ప్రయాణిక ప్రయాణికులు కూడా ఇబ్బంది పడుతూ ఏం జరుగుతుందో అని భయం భయంతో ప్రయాణిస్తున్నారు. చూడండి, ఎప్పుడు పడిపోతుందో తెలియదు. చూడండి, హెవీ వెహికల్ అయితే వస్తుంది. ఇటువంటి వెహికల్ దీనిపైన ప్రయాణించడం వల్ల ఇది ఇంకా కిందకి కూరికిపోయి పడిపోతుంది. ఎప్పుడు పడిపోతుందో అని అర్థం కావట్లేదు. భయం భయంతో ప్రయాణిస్తున్నారు. అందువల్ల దీనిపైన అధికారులు స్పందించి త్వరగా ఈ యొక్క వంతెన అయితే మళ్ళీ మంచిగా నిర్మించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అందువల్ల ఏదైనా ప్రాణ నష్టం జరగకుండా ముందే అధికారులు స్పందించి ఈ యొక్క ప్లేస్ని అయితే బాగు చేస్తే బాగుందని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. త్వరగా దీనిపైన స్పందించి ఈ యొక్క పనులు ప్రారంభించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఏ యొక్క ప్రాణం పోయిన తర్వాత స్పందించిన కంటే ముందే స్పందించి ఇటువంటివి ముందు జాగ్రత్తగా పూర్తి చేస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. వీళ్ళందరి కోసం అధికారులు త్వరగా ఈ యొక్క పనులు పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. వంతెన పనులు పూర్తి చేసి ప్రాణ నష్టం జరగకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి అధికారులకు చేరే విధంగా చేయండి. ఎందుకంటే ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చేయవలసిన బాధ్యత మన అందరిలో ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thank you all.